నమస్తే, welcome to our channel. Chandragiri M L A Pulivarthi Nani గారు జగతి పబ్లికేషన్స్ పై అంటే అదే సాక్షి పైన పరువు నష్ట దావా, అదేవిధంగా క్రిమినల్ కేసు వేశారు. మరి తాను చంద్రగిరి ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తప్పుడు కథనాలు రాపిస్తున్నారంటూ ఆయన చెప్పడం జరిగింది. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే.
సాక్షిలో తప్పుడు కథనాలు రాయించినందుకు చంద్రగిరి ఎమ్మెల్యే అయినటువంటి pulivarthi Nani గారు క్రిమినల్ కేసు, అదేవిధంగా పరువు నష్ట దావా వేయడం జరిగింది మేడం. ఇప్పుడు మరి ఈ అసలు ఆయన అంటుంది ఏంటంటే చంద్రగిరి ఎమ్మెల్యేగా ఆయన గెలిచినప్పటి నుంచి కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తనపై తప్పుడు కథనాలు రాయిస్తున్నారని కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. ఏంటి అసలు సాక్షిలో కథనాలు కూడా చూసుకున్నట్లయితే మనకి అసలు అన్ని అవాస్తవాలుగా కూడా కనిపించిన దాఖలాలు ఉన్నాయి. ఏమంటారు, మీరేమంటారు?
ఒక న్యూస్ ఛానల్, న్యూస్ అంటే అర్థం ఏంటంటే నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ ఈ నాలుగు దిక్కుల నుండి కూడా సమాచారాన్ని ప్రజలకి ఏ విధంగా చేరవేయాలి, ప్రజలకి ఒక జనరల్ నాలెడ్జ్ అందించే విధంగా దాని కథనాలు ఉండాలి. అదేవిధంగా ఈ నాలుగు దిక్కుల నుండి కూడా ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఎట్లాంటి పరిణామాలు ఉంటున్నాయి రాజకీయ పరంగా కానీ, అదేవిధంగా వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినవి కానీ, డివోషనల్గా కానీ, ఇవన్నీ కూడా కలిపి ప్రచురిస్తున్నారు. ఇప్పుడు న్యూస్ ఛానల్స్ అన్నీ కూడా మనం చూస్తున్నాం, పేపర్స్. మరి ఇట్లాంటి పేపర్లో ఈ విధంగా ఉండాల్సిన సాక్షి ఛానల్ ఏం చేస్తుంది అంటే, నిజంగా సాక్షి అబద్ధానికి నిలువెత్తు సాక్షి అనే విధంగా ఉంది. కానీ ఇది సాక్షి అంటే నిజమైన సాక్షిలా లేదు అనేది ఈ రోజున చాలాసార్లు, ఒకటి కాదు రెండు కాదు ఎన్నోసార్లు మరి సాక్షి పేపర్ మీద ఎందుకు వస్తున్నాయి ఈ కథనాలంటే, వాళ్ళు ఎందుకు రాస్తున్నారు, ఎవరు రాయిస్తున్నారు అంటే, వాళ్ళు రాయమంటే వీళ్ళు రాయటమేనా? ఇప్పుడు మనం ఎవరైనా ఒక దానిలో ఉన్నప్పుడు ఆ ప్రొఫెషనల్లో కొన్ని విచక్షణ కానీ, లేకపోతే దానికి ఉన్న కొన్ని కట్టుబాట్లు కానీ, ఆ రూల్స్ రెగ్యులేషన్స్ వాటన్నిటికీ కట్టుబడి మనం పనిచేయాలి. అప్పుడే దానికి ఒక సార్థకత ఉంటుంది. మరి ఆ సార్థకత అనేది ఎందుకు లేకుండా పోతుంది? జర్నలిజం. మరి జర్నలిజం అక్కడ ఉన్న జర్నలిస్టులు, అదేవిధంగా ఎవరైతే అక్కడ ఎడిటరు, వీళ్ళందరికీ అందరూ కూడా అధినేతలు. మరి దాన్ని ఎవరు రన్ చేస్తున్నారు? జగతి పబ్లికేషన్స్ అని మనం చెప్పుకుంటున్నాం. మరి దానికి ఎవరున్నారు? ఆ ఉన్న వాళ్ళు దేనికి వీటిని ఖండించట్లేదు? మరి గతంలో కూడా వాళ్ళు చేశారు, నారాసుర రక్త చరిత్ర అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టేసి ఒక పెద్ద కత్తి చేతిలో పెట్టేసి వేశారు. మరి అది నిజమా? మరి నిజం కాదు కదా. మరి తప్పైపోయిందని వాళ్ళు మళ్ళీ మరుసటి రోజు కథనాలు ప్రచురించారా అంటే ఎక్కడా కూడా దానికి సంబంధించి ఇంత కూడా దానికి వాళ్ళు ఎక్కడ కూడా బాధపడింది కానీ, లేకపోతే దానికి సంబంధించి ఏదైనా సరే సంజాయిషి చెప్పుకోవటం కానీ వెరగం. మరి ఈరోజు చూస్తే pulivarthi Nani గారు, మరి pulivarthi Nani గారు ఎప్పుడైతే చంద్రగిరి ఎమ్మెల్యేగా గెలవబోయే ముందు కూడా ఎన్ని రకాలైన ఘటనలు, ఆయన మీద దాడులు, ఎంత భయంకరంగా అతని శరీరం మీద గాయాలు, ప్రతి ఒక్కటి చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఏ విధంగా దాడికి పాల్పడుతున్నాడు, ఈ విధంగా ఇంకొక విధంగా ఏంటంటే ఇలా సాక్షి పేపర్లో తప్పుడు కథనాలు.
చెవిరెడ్డి చెత్త కాగితంతో సమానం అని చెప్పేసి ఏదో ఒకటి రాయించాడు. మరి ఆ అలాంటి పదాలు ఉపయోగించే విధంగా కూటమి ప్రభుత్వం ఉందా అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఒప్పుకోరు. మన భాష బాగుండాలి, మన ఆలోచన విధానం బాగుండాలి, పది మందికి మంచి చెప్పే విధంగా ఉండాలి, కానీ పది మంది చేత మనం చెప్పించుకునే విధంగా మనం ఉండకూడదు. ఇలా కొన్ని కట్టుబాట్లతో వచ్చింది తెలుగుదేశం పార్టీ. మరి ఎవరైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయన ఆదేశానుసారమే మేము ఏదైనా మాట్లాడతామని చెప్పేసి pulivarthi Nani గారు చెప్పారు. అదేవిధంగా ఈ రోజున తెలుగుదేశం, Janasena, బీజేపీ మూడు కూడా కలిసి పోటీ చేసి కూటమి ప్రభుత్వంగా ఏర్పడి వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా కొన్ని ఒక మంచి నిర్ణయం ఏ విధంగా ఉండాలో చూయిస్తున్నారు. రాష్ట్ర ప్రజల పరిపాలన కానివ్వండి, మరి అటువైపు నుంచి బీజేపీ సపోర్ట్ ఏ విధంగా ఉంటుంది కానివ్వండి, ఇవన్నీ. మరి ఈ రోజున సాక్షి ఛానల్కి చేతనైతే మరి ఎవరు లిక్కర్ స్కామ్లో ఉన్నారు వాళ్ళ గురించి రాయండి, ఎవరు లిక్కర్ స్కామ్లో డబ్బులు పంచుకున్నారు వాళ్ళ గురించి రాయండి, వాళ్ళ చేత అసలు ఆ స్కామ్ ఎవరు చేయించారు వాళ్ళ గురించి రాయండి. మరి ఈ రోజున వినిపిస్తుంది ఏంటంటే కేవలం పార్టీ ఫండ్ కోసం ఇదంతా జరిగింది అనేది. వీళ్ళు అన్ని నియోజకవర్గాల మీద ఈ రోజున దోచుకున్న డబ్బంతా కూడా ఖర్చు పెట్టింది కనిపిస్తుంది ఎలక్షన్ టైంలో. మరి ఈ విధంగా చేసిన కథనాలు ఎందుకు రాయట్లేదు అనేది ప్రజలు ఈ రోజున కోరుకుంటున్నారు. మరి ఒకటా రెండా ఎన్ని దాడులు జరిగినాయి, ఎన్ని విధాలుగా రాష్ట్రాన్ని అల్లకల్లోలం జరిగింది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. మరి అట్లాంటి విషయాలు కూడా రాయాలి కదా. ఒకటి మనం చూస్తే లోకేష్ గారు కూడా గతంలో దీని మీద కొన్ని కేసు అయితే ఫైల్ చేయటం జరిగింది. వీళ్ళు చేసిన తప్పుడు కథనాలకు, కేవలం తప్పుడు కథనాలు. ఈ రోజున సాక్షి ఛానల్ ఏదైతే ఉందో ఆ బిల్డింగు ఏ భూమికి సంబంధించింది, ముస్లింల వక్ఫ్ భూమికి సంబంధించింది అనేది పదే పదే వస్తున్న మాటలు. మరి వీటన్నిటికీ సమాధానం లేని వీళ్ళు ఒక న్యూస్ అనే పదానికి కూడా అర్థం తీసేసి ఈ విధమైన తప్పుడు ప్రచారాలు, తప్పుడు కథనాలు ఎదుటి వాళ్ళని చిన్నబుచ్చే విధంగా, విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఉంటున్నాయి. మరి వీళ్ళు చేసిన దీనికి ఖచ్చితంగా అతనైతే ఎలా రెస్పాండ్ అయ్యారంటే క్రిమినల్ కేసు పెట్టడం, అదేవిధంగా పరువు నష్టం దావా. మరి ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళ పరువుకి చాలా ఇబ్బందికరంగా, వాళ్ళ ప్రెస్టేజ్ ప్రాబ్లం అక్కడికి వచ్చేటప్పటికి అలాంటి విషయాలు మనం చెయ్యకూడదు అనే విచక్షణను మర్చిపోయి పది మందికి కూడా ఒక నాలెడ్జిని అందించే పేపర్గా కాకుండా పది మంది దగ్గర కూడా ఈ రోజున పరువు పోయే విధంగా ప్రవర్తిస్తున్న సాక్షి ఛానల్ నిజంగా ఇది ఒక చెంపపెట్టులానే ఉంది.
గతంలో చూసుకున్నట్లయితే nara lokesh గారు కూడా సాక్షి పైన పరువు నష్ట దావా వేశారు. ఏంటి మేడం అసలు ఏంటి ఈ కథనాలు ఇలా రాయడానికి ఏంటి కారణం?
ఆ రోజు కూడా వాళ్ళు చాలా భయంకరమైన పదాలు ఉపయోగిస్తూ చిరుతిండికి, చిన్నబాబు చిరుతిండికి పాతిక లక్షలని ఏదో ఒక కొటేషన్ అయితే పెట్టారు. ఇలాంటివన్నీ కూడా ఎలా ఉంటాయి, ఎదుటి వాళ్ళని కించపరిచే విధంగా, వాళ్ళని బాడీ షేమింగ్ చేసే విధంగా, వాళ్ళ మనోభావాలను దెబ్బతీసే విధంగా, క్యారెక్టర్ అసాసినేషన్, ఇలాంటివన్నీ కూడా ఏ విధంగా చూడాలి అంటే ఆ రోజు లోకేష్ గారు కోర్టుకు వెళ్ళటం, వైజాగ్లో దాని గురించి విచారణకు హాజరవటం, వాళ్ళ మీద తను కూడా ఈ విధమైన కేసులు పెట్టడం జరిగింది. మరి ఇన్నిసార్లు వీళ్ళు ఎదుర్కొంటూ కూడా పదే పదే అట్లాంటి కథనాలే ఎందుకు ప్రచురిస్తున్నారు?
అంటే మేము ఇలానే ఉంటాం, మా వైఖరే ఇది, మా ధోరణే ఇది, మా పేపర్ ఉందే, మా సాక్షి ఛానల్ ఉందే, మా వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి మాత్రమే చెప్పుకోవటానికి, ఎదుటి వాళ్ళ మీద బురద జల్లటానికి అనేది ఈ రోజున ప్రజల్లో క్వశ్చన్. ప్రజలందరికీ ఒకటే అర్థమవుతుంది. ఆ రోజున చూస్తే పేపర్ కొనుగోలు చేయించడానికి ఎంత ఒత్తిడి చేశారు వాలంటీర్ల మీద. ఎన్ని ప్రతి ప్రభుత్వ కార్యాలయానికి సాక్షి పేపర్ వెళ్ళాలి, కొనకపోతే కనుక దాని మీద ఒత్తిడి, అక్కడున్న వాళ్ళకి టార్గెట్లు, ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళకు కూడా టార్గెట్లు ఇచ్చేసి మీరు ఖచ్చితంగా పేపర్ కొనించాలి, లేకపోతే ఆ కొనిపించకపోతే కనుక మీ శాలరీలోంచి డబ్బులు కట్ చేస్తాం. ఈ ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో విధాలుగా వీళ్ళ ఛానల్లో కానీ అదేవిధంగా వీళ్ళ సాక్షి పేపర్లో కానీ ఇట్లాంటి కథనాలన్నీ మానుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి, లేకపోతే యువతకి ఉపయోగపడే విధంగా ఉండాలి, ఏదైనా ఒక మంచి విషయాన్ని పది మందికి చెప్పే విధంగా ఉండాలని ఈ రోజులు ప్రజలు కోరుకుంటున్నారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.